Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ ఎకానమీలో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి Planning Commission గురించి డిస్కస్ చేద్దామండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే లేటెస్ట్ గ్రూప్ వన్ డ్రాఫ్ట్ సిలబస్లో కూడా మనకి ఇండియన్ ఎకానమీ ప్రిలిమినరీలో భాగంగా ప్రణాళికలు అయితే పెట్టడం జరిగిందనమాట. సో గ్రూప్ వన్ అయినా గ్రూప్ టూ అయినా ఎస్ఐపిసి అయినా ఏ ఎగ్జామ్కైనా సరే ప్రణాళికలు చాలా ఇంపార్టెంట్ ఇండియన్ ఎకానమీలో. మరి మీకు పూర్తిగా ఫుల్ ఫ్లెజ్డ్గా ఎకానమీ కోర్స్ కానీ లేదంటే పాలిటీ కానీ హిస్టరీ కానీ కావాలనుకుంటే మన Balu IQ యాప్లో మీకు అందుబాటులో ఉంటుంది. సో మీరు Balu IQ యాప్ని ప్లే స్టోర్లోంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఏదైనా ఎగ్జామ్స్కి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా మీకు ఉపయోగపడే విధంగా మంచి కంటెంట్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వానిలో సరికానిది ఏది? గాంధేయ ప్రణాళిక శ్రీమన్ నారాయణ అగర్వాల్, ప్రజా ప్రణాళిక ఎంఎన్ రాయ్, సర్వోదయ ప్రణాళిక జయప్రకాష్ నారాయణ్, బొంబాయి ప్రణాళిక సర్ అదీషర్ దళాల్. మరి ఇక్కడ ఇందులో ఏది కరెక్ట్ కాదని అడిగారు ఇక్కడ మనకి, ఎందుకంటే ప్రణాళికలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. స్టార్టింగ్లో మనం తీసుకుంటే ఓకే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రణాళికను తయారు చేస్తారు, ఈవెన్ మనకి ఇండిపెండెన్స్ ఆఫ్ ఇండియాకి ముందు కూడా. మరి ఇందులో గాంధీ ప్రణాళిక కరెక్టేనండి, శ్రీమన్ నారాయణ అగర్వాల్ తయారు చేశారు. ప్రజా ప్రణాళికని మనకి ఎంఎన్ రాయ్, ఎంఎన్ రాయ్ ఎవరంటే మనకి ఫస్ట్ అంటే ఇంటర్నేషనల్ కమ్యూనిస్ట్ పార్టీకి ప్రెసిడెంట్ అయిన మొట్టమొదటి ఇండియన్ అనమాట ఎంఎన్ రాయ్. అలాగే వ్యాన్ గార్డ్ అనే న్యూస్ పేపర్ రన్ చేశారు, ఆయన ప్రజా ప్రణాళిక అయితే తయారు చేయడం జరిగింది, కూడా కరెక్ట్ అండ్ ప్రజలకు సంబంధించింది. అలాగే గాంధీ సిద్ధాంతాలతో అయితే మనకి Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలో కూడా మనకి గాంధీయన్ ప్రిన్సిపల్స్ ఉంటాయి కదా, ఆ ప్రిన్సిపల్స్ అనమాట శ్రీమన్ నారాయణ అగర్వాల్ తయారు చేసిన మనకి గాంధీయన్ ప్లాను. మరి సర్వోదయ ప్రణాళిక జయప్రకాష్ నారాయణ గారు సరిపోయిందండి ఇది కూడాను, ఎందుకంటే మనకి జయప్రకాష్ నారాయణ గారు కూడా చాలా important. Socialistic party nineteen hundred thirty ఫోర్లో మనకి ఎస్టాబ్లిష్ చేసిన వాళ్ళలో మనకి జయప్రకాష్ నారాయణ గారు ఒకళ్ళు అనమాట. మరి బొంబాయి ప్రణాళిక వచ్చేసి ఎవరండి అంటే ఎనిమిది మంది ఇండస్ట్రియలిస్టులు తయారు చేశారండి యాక్చువల్లీ ఇది. ఓకే సర్వోదయ మనకి అంటే సారీ ఈ ఏదైతే మనకి బొంబాయి ప్లాన్ ఉందో మనకి ఇండస్ట్రియల్ ప్లాన్ అంటారు దీన్ని, పారిశ్రామికవేత్తలు తయారు చేసినటువంటి ప్రణాళిక అనమాట ఇది యాక్చువల్లీ. సో కాబట్టి అది రాంగ్ అది. ఓకే మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది ఏ అధికరణ ప్రణాళిక సంఘం యొక్క ఏర్పాటును సూచిస్తుంది? జనరల్గా తీసుకుంటే Planning Commission is not a constitutional body or a statutory body అనమాట. మరి ప్రణాళిక సంఘం అనేది ఏంటి అంటే ఇది ఒక అడ్వైజరీ బాడీ అనమాట, కేవలం ఒక సలహా సంఘం అనమాట, సలహా సంస్థ ఇది. ఇది మనకి ఎగ్జిక్యూటివ్ రెజల్యూషన్ ద్వారా ఏర్పాటైంది నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ మార్చ్ పదిహేనవ తేదీన అనమాట. దీన్ని ఒక ఎగ్జిక్యూటివ్ రెజల్యూషన్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగిందండి. కానీ ఇండైరెక్ట్గా అంటే డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా రాజ్యాంగంలో ఒక అధికరణం అనమాట ప్రణాళిక సంఘం యొక్క ఏర్పాటును సూచిస్తుందండి. మరి ఆర్టికల్ ఏది అంటే article number forty one forty nine sorry forty one forty thirty nine forty two అన్నారు ఇక్కడ ఆప్షన్స్లో. Article number thirty nine of the constitution ఏం చెప్తుంది అంటే మనకి సంపద వికేంద్రీకరణ, అంటే ఏదైతే మనకి సంపద ఉందో దేశంలో ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని వికేంద్రీకరించాలి. ఒకే దగ్గర ఉండిపోతే దాన్ని ఏమంటారంటే సెంట్రలైజ్డ్ అంటారనమాట. ఈ వనరులను కనుక అందరికీ పంచితే దాన్ని డీసెంట్రలైజ్డ్ అంటారనమాట. అలా డీసెంట్రలైజ్ చేయడానికి కోసం మనకి ఏర్పాటు చేసింది ప్రణాళిక సంఘం. కాబట్టి article thirty nine of the constitution indirectly directs about the Okay, formation of the Planning Commission అండి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ మార్చ్ పదిహేను స్టార్ట్ అయింది. అలాగే మొట్టమొదటి ప్రణాళిక మనకి nineteen hundred fifty one April first start అయిందనమాట. మరి ప్రణాళిక సంఘం అయితే ప్లాన్స్ని తయారు చేస్తుంది, ఇంప్లిమెంట్ చేస్తుంది, కానీ ఆ ప్రణాళికలు అప్రూవ్ చేసేది ఎవరంటే మనకి National Development Council. Very very important. ఓకేనా? రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. పేదరిక నిర్మూలన అనేది ప్రధాన లక్ష్యంగా ప్రారంభమైనటువంటి ప్రణాళిక ఏంటంట? ఓకేనండి, పావర్టీని ఓకే రెడ్యూస్ చేయడం కోసమే మెయిన్ టార్గెట్గా పెట్టుకున్న ప్లాన్ ఏదైనా అడుగుతారు. ఇక్కడ మనకి సిక్స్త్, ఫిఫ్త్, ఫోర్త్, ఎయిత్ అండి. ఇక్కడ వాస్తవానికి తీసుకుంటే చాలామంది ఫోర్త్ ప్లాన్ అనుకునే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఎందుకంటే మనకి నాలుగో ప్రణాళికలో నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ వన్లో ఓకే మధ్యంతర ఎన్నికలు వచ్చాయి, మిడ్ టర్మ్ ఎలక్షన్స్ వచ్చాయి. ఆ మిడ్ టర్మ్ ఎలక్షన్స్లో ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి ఒక స్లోగన్ ఏంటంటే గరీబీ హటావ్, పేదరికం అనేది నిర్మూలించాలి, పేదరికం పోవాలని చెప్పేసి. కానీ అప్పటికే ప్రణాళిక తయారైంది కాబట్టి ఆ ప్రణాళికకి దీనికి సంబంధం లేదు. ఎందుకంటే ఫోర్త్ ప్లాన్ అనేది సెల్ఫ్ రిలయన్స్ అనే కాన్సెప్ట్తో ప్రారంభమైంది అనమాట. అంటే స్వావలంబన అనే కాన్సెప్ట్తో ఉందన్నమాట. అంటే మన యొక్క ఇన్వెస్ట్మెంట్ని మనమే సమకూర్చుకోవాలి, విదేశాల మీద ఆధారపడకూడదు పెట్టుబడుల కోసం అనేది స్వావలంబన కాన్సెప్ట్ అనమాట, సెల్ఫ్ రిలయన్స్ అంటారు దీన్ని. సో ఫిఫ్త్ ప్లాన్లో ఏం చేశారంటే మనకి ఈ ప్రణాళికల్లో భాగంగా పేదరికాన్ని నిర్మూలించడం అనే కాన్సెప్ట్ మనకి ఫిఫ్త్ ఫైవ్ ఇయర్ ప్లాన్లో తీసుకోవడం జరిగిందండి. చాలా ఇంపార్టెంట్. మరి ఫిఫ్త్ ఫైవ్ ఇయర్ ప్లాన్ ఎప్పటి నుంచి ఎప్పటికమ్మా అంటే మనకి ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే థర్డ్ ప్లాన్ వచ్చేసి మనకి సిక్స్టీ సిక్స్ నుంచి సిక్స్టీ నైన్ దాకా మనకి ఇండియాలో ఏముంది, ప్లాన్ హాలిడే ఉంది. సో ఫోర్త్ ప్లాన్ వచ్చేసి మనకి సిక్స్టీ నైన్ నుండి సెవెంటీ ఫోర్ అయితే మనకి ఫిఫ్త్ ప్లాన్ వచ్చేసి మనకి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఫోర్ నుంచి సెవెంటీ నైన్ దాకా ఉందన్నమాట. కానీ ఈ ఫిఫ్త్ ఫైవ్ ఇయర్ ప్లాన్ ఏదైతే ఉందో దీన్ని ముందుగానే ఆపేశారండి. మొరార్జీ దేశాయ్ గారు ప్రభుత్వం వచ్చింది, జనతా పార్టీ వచ్చి ఐదో ప్రణాళికని ఒక సంవత్సరం ముందుగానే రద్దు చేశారనమాట. కాబట్టి ఒక సంవత్సరం ముందుకుండా రద్దు చేసిన ప్రణాళిక ఏది అంటే మనకి ఫిఫ్త్ ఫైవ్ ఇయర్ ప్లాను. కాకపోతే ఇది ఇనీషియల్గా మనకి డిజైన్ చేసేటప్పుడు అంటే నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి సెవెంటీ నైన్ వరకు అనమాట. దీన్ని మనం పావర్టీ ఎరాడికేషన్ ప్లాన్గా చెప్తారు. చాలా ఇంపార్టెంట్ ఇది. మరి సిక్స్త్ ప్లాన్ వచ్చేసి మనకి నిరుద్యోగ నిర్మూలన ప్రణాళిక అనమాట. ఓకేనండి, నిరుద్యోగ నిర్మూలన ప్రణాళిక మనకి sixth five year plan. Sixth plan వచ్చేసి ఎప్పటి నుంచి ఎప్పటికి మనకి nineteen hundred eighty five eighty నుంచి ఎయిటీ ఫైవ్ వరకు, ఎనభై నుండి ఎనభై ఐదు వరకు. ఇది కూడా ఇందిరాగాంధీ గారి టైంలోనే. నెక్స్ట్ ఎస్జిఎస్వై అనే పథకాన్ని ఎప్పుడు స్టార్ట్ చేశారంటే స్వర్ణ జయంతి స్వరోజ్గార్ యోజన. రోజ్గార్ అంటే అర్థం ఏంటంటే మనకి ఉద్యోగాలు. Okay, options ninety five, ninety eight, ninety nine, ninety seven అండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్టార్ట్ అయిందండి స్వర్ణ జయంతి స్వరోజ్గార్ యోజన అనేది. మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే దీంట్లో విలీనమైనటువంటి పథకాలు ఏంటి అంటే ఒకటి ఐఆర్డిపి, ట్రైజమ్, సిట్రా, డ్వాక్రా, జీకేవై ఇవన్నీ కూడా మనకి విలీనం చేస్తారనమాట ఇందులో ఈ స్వర్ణ జయంతి స్వరోజ్గార్ యోజనలో. మరి ఐఆర్డిపి అంటే అర్థం ఏంటంటే మనకి integrated rural development programme. Okay, అలాగే ట్రైజమ్ అంటే training for rural youth and self employment nineteen seventy నైన్లో స్టార్ట్ అయింది ప్రోగ్రాము. సిట్రా అంటే supply of improved tool kits to rural artisans అనమాట. ఓకేనండి, ఏదైతే మనకి గ్రామీణ ప్రాంతాలు ఉంటాయో వాళ్ళకి అనమాట టూల్ కిట్స్ ఇవ్వడం కోసం ప్రారంభించారు. డ్వాక్రా అంటే తెలుసు, నైన్టీన్ ఎయిటీ టూలో స్టార్ట్ అయింది ఇది, development of women and children and rural areas అండి. అలాగే జీకే అంటే గంగా కళ్యాణ్ యోజన. ఇవన్నింటినీ ఓకే మెర్జ్ చేసి నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ నైన్లో మనకి స్వర్ణ జయంతి స్వరోజ్గార్ యోజనను మనకి ప్రారంభించారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది.
ఓకే రైట్, మన నెక్స్ట్ క్రింది వానిలో సరికానిది ఏదంట, which of the following is not true అన్నారు. ఇక్కడ క్రింది వానిలో మనకి చూడండి, ఫస్ట్ ఇది అత్యంత వైఫల్యం చెందిన ప్రణాళిక థర్డ్ ప్రణాళిక, ఇది కరెక్టే అండి. ఎందుకంటే మోస్ట్ ఫెయిల్యూర్ ప్లాన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే థర్డ్ ప్లాన్ మనకి నైన్టీన్ హండ్రెడ్ మనకి తీసుకుంటే సిక్స్టీ వన్ నుండి సిక్స్టీ సిక్స్ దాకా జరిగిందనమాట. సో సిక్స్టీ టూలో చైనాతో యుద్ధం జరిగింది, సిక్స్టీ ఫైవ్లో పాకిస్తాన్తో యుద్ధం జరిగింది. అలాగే ఇద్దరు ప్రధానమంత్రులు మరణించినటువంటి ప్రణాళిక కూడా ఇది యాక్చువల్లీ. ఎందుకంటే సిక్స్టీ ఫోర్లో జవహర్లాల్ నెహ్రూ గారు, అలాగే సిక్స్టీ సిక్స్లో లాల్ బహదూర్ శాస్త్రి గారు మరణించారనమాట. So so most failure plan అండి. ఫైవ్ పాయింట్ సిక్స్ అనేది మనం గ్రోత్ రేట్ టార్గెట్ పెట్టుకుంటే just achieved only two point eight percentage అనమాట. సో ఇది కరెక్ట్. ఇది రెండు సార్లు ప్రవేశపెట్టిన ప్రణాళిక ఆరో ప్రణాళిక, ఇది కూడా కరెక్టే. ఓకేనండి. ఎందుకంటే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ మనకి ఎయిటీ త్రీ వరకు యాక్చువల్లీ ప్రణాళికను మనకి అనుకున్నారు, సిక్స్త్ ప్లాన్గా అనుకున్నారు అనమాట. ఎవరు? మొరార్జీ దేశాయ్ గారు, జనతా ప్రభుత్వం. కానీ వాళ్ళు నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీలోనే గవర్నమెంట్ పడిపోయింది. యాక్చువల్లీ జనతా ప్రభుత్వం అనేది వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంది ఆల్మోస్ట్ మనకి. సెవెంటీ సెవెన్లో గవర్నమెంట్ వచ్చింది, సెవెంటీ నైన్లోనే డిజాల్వ్ అయిపోయింది గవర్నమెంట్. సో మళ్ళీ ఎయిటీలో ఎన్నికలు వచ్చాయండి, ఉప ఎన్నికలు వచ్చాయన్నమాట. అంటే సెవెంటీ నైన్ నుంచి ఎయిటీ వరకు మనకి మళ్ళీ ఎవరు, చరణ్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారనమాట. సో ఓవరాల్గా తీసుకుంటే నైన్టీన్ ఎయిటీ వరకు ఉంది, రెండున్నర సంవత్సరాలు ఉంది గవర్నమెంట్. ఎయిటీలో మళ్ళీ ఎన్నికలు వస్తే ఇందిరాగాంధీ గారు ప్రభుత్వంలోకి వచ్చారండి. మరి ఏవైతే సిక్స్త్ ప్లాన్గా ప్రారంభించినటువంటి ప్రణాళిక ఉందో ఎయిట్ సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ త్రీ వరకు, దాన్ని మనం రోలింగ్ ప్లాన్స్ అంటాం, నిరంతర ప్రణాళికలు అంటాం. దాన్ని రద్దు చేసి మళ్ళీ ఆరో ప్రణాళిక పెట్టారు. కాబట్టి రెండు సార్లు ఇంప్లిమెంట్ చేసినట్టు చెప్తాం మనం. సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ ఒకసారి, మళ్ళీ ఎయిటీ నుండి ఎయిటీ ఫైవ్ కూడా మనకి సిక్స్త్ ప్లాన్ గానే చెప్తాం మనం. కాకపోతే సిక్స్త్ ప్లాన్ అని చెప్పకుండా రోలింగ్ ప్లాన్స్ అని ఇస్తారు మనకి ఇచ్చినప్పుడు. ఒక సంవత్సరం ముందు కూడా రద్దు చేసిన ప్రణాళిక ఏడు అన్నారండి, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ఇందాక చెప్పాం కదా, fifth five year plan has been okay implemented for ఓకేనండి, అది క్యాన్సిల్డ్ బిఫోర్ వన్ ఇయర్ అనమాట. సెవెంటీ ఫోర్ నుంచి సెవెంటీ నైన్ దాకా జరిగింది. సో కాబట్టి దీ స్టేట్మెంట్లో మనకి సి అనేది రాంగ్ స్టేట్మెంట్ అనమాట. ఓకే రైట్, ఇవన్నీ కూడా నేను మీకు చెప్పానండి. ప్రణాళికలను ఫుల్ ఫ్లెజ్డ్గా మీకు కంప్లీట్గా చెప్పాను, ఒక బాక్స్ వేసి నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి సాంద్ర వ్యవసాయ జిల్లాల పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి సంవత్సరం ఏది అంటే, సాంద్ర వ్యవసాయ జిల్లాల పథకం అంటే ఏంటి, మనకి ఇంగ్లీష్లో తీసుకుంటే ఐఏడిపి అంటారండి, ఇంటెన్సివ్ అగ్రికల్చరల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ అనమాట. దీన్ని nineteen sixty five, sixty, seventy two, eight sixty eight అన్నారండి. నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీలో ప్రారంభించారు. ఎందుకంటే ఇక్కడ గుర్తుంచుకోండి, ప్రపంచంలో గ్రీన్ రెవల్యూషన్ అంటే హరిత విప్లవం ప్రారంభమైంది ఎప్పుడంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ మెక్సికోలో స్టార్ట్ అయిందనమాట. దీన్ని నార్మన్ బోర్లాగ్ అనే వ్యక్తి స్టార్ట్ చేశారు. ఏంటి అసలు హరిత విప్లవం అంటే, ఏదైతే మనకి గ్రీనరీ అనేది ఇంప్రూవ్ చేయాలి అంటే అగ్రికల్చరల్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ చేయాలంటే వాటర్ సప్లై కరెక్ట్గా ఇవ్వాలి, అలాగే ఫెర్టిలైజేషన్ ప్రాపర్గా ఇవ్వాలి. సో వాటి ద్వారా ప్రొడక్షన్ అనేది డబుల్ చేయడం కానీ లేదా త్రిబుల్ చేయడం కానీ ఆ పరిస్థితులను బట్టి చేయడం అనేది గ్రీన్ రెవల్యూషన్ కాన్సెప్ట్ అనమాట. రెవల్యూషన్ అంటే ఏంటి, ఏదైనా విషయంలో వచ్చే సడన్ చేంజ్ అని రెవల్యూషన్ అంటారండి. ఇది మనకి వ్యవసాయంలో వచ్చింది కాబట్టి దీన్ని గ్రీన్ రెవల్యూషన్ అన్నారు మనకి. సో నైన్టీన్ సిక్స్టీలో వచ్చిందండి. ఎగ్జాక్ట్లీ అదే నైన్టీన్ సిక్స్టీలో మనం కూడా ఏం చేసామంటే భారతదేశంలో కొన్ని జిల్లాలు ఎస్పెషల్ ఒక సెవెన్ డిస్ట్రిక్ట్స్ తీసుకున్నారండి. ఈ సెవెన్ డిస్ట్రిక్ట్స్లో ఇండియా మొత్తం సెవెన్ డిస్ట్రిక్ట్స్లో తీసుకొని ఏడు జిల్లాల్లో అనమాట. సో సేమ్ అనమాట, అంటే అగ్రికల్చరల్కి సంబంధించినటువంటి టూల్ కిట్స్ ఇవ్వడం, అలాగే ఫెర్టిలైజర్స్ ఇవ్వడం, వాటర్ సప్లై ఇచ్చి ఎలా డెవలప్ చేయొచ్చు. అందుకని ఇంటెన్సిటివ్ అన్నారు ఇక్కడ మనకి, ఇంటెన్సివ్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ అనమాట. ఇది అగ్రికల్చరల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు మనకి. సో దీన్ని కొంచెం ఎక్స్టెన్షన్ చేశారు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఐఏఏపీ పేరుతో. ఐఏఏపీ అంటే ఇంటెన్సిటివ్ అగ్రికల్చరల్ ఏరియా ప్రోగ్రామ్, సాంద్ర వ్యవసాయ ప్రాంతాల పథకం అన్నారు దాన్ని. సో ఇక్కడ మనం అడిగిన సాంద్ర వ్యవసాయ జిల్లాల పథకం కాబట్టి it was happened in nineteen sixty అండి. మరి భారతదేశంలో ఏడు జిల్లాల్లో ఓకే మనకి తెలుగు రాష్ట్రాల నుంచి ఒక జిల్లాను తీసుకున్నారండి. ఏ డిస్ట్రిక్ట్ తీసుకున్నారో మీరు కింద కామెంట్ బాక్స్లో పెట్టండి తెలిస్తే. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్లో ప్రారంభం కానిది ఏంటంట, అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఏంటి స్టార్ట్ అవ్వలేదు కింది వాటిలో? N H A I, CRISIL, National Literacy Mission, TRIFED అండి. మరి మూడు ఇందులో మనకి నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో స్టార్ట్ అయ్యాయి అనమాట. అంటే మనకి సెవెంత్ ఫైవ్ ఇయర్ ప్లాన్లో స్టార్ట్ అయ్యండి. సో ట్రైఫెడ్ అనేది ఓకే, అంటే నాలుగు కూడా nineteen hundred I mean seventh ప్లాన్లోనే start అయ్యింది. ఎందుకంటే ట్రైఫెడ్ అనేది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో స్టార్ట్ అయిందనమాట. ఓకే, మరి ఏంటి అంటే మనకి Tribal Cooperative Marketing Development Federation అనమాట, ఇది నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ సెవెన్. మరి క్రిసిల్ అంటే ఏంటంటే Credit Rating Information Services of India Limited, ఇది నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్లో స్టార్ట్ అయిందనమాట. ఓకే, ఎన్హెచ్ఏ అంటే మనకేంటి National Highway Authority of India అండి, చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే నేషనల్ లిటరసీ మిషన్ అంటే మనకి అక్షరాస్యత మిషన్ నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్లో స్టార్ట్ అయిందనమాట. సో మనకి సెవెంత్ ఫైవ్ ఇయర్ ప్లాన్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్ నుంచి ఎయిటీ నైన్ వరకు ఉందన్నమాట. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు ఆ టైంలోని. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. సో ప్రణాళికలు అనేవి మనం ఒకటే ప్రణాళిక నుంచి పన్నెండో ప్లాన్స్ వరకు నేర్చుకోవాల్సిందే. లాస్ట్ ఫైవ్ ఇయర్ ప్లాన్ మనకి టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి టూ థౌజండ్ సెవెంటీన్ అండి. కానీ మనకి టూ థౌజండ్ ఫోర్టీన్ ఆగస్టు అనమాట ప్రణాళిక సంఘాన్ని రద్దు చేస్తున్నట్టు మన ప్రధానమంత్రి గారు ప్రకటించారు, నరేంద్ర మోదీ గారు. మరి రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నుంచి కూడా మనకి ఓకే ఏంటి నీతి ఆయోగ్ అనేది ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. అంటే instead of Planning Commission, NITI Aayog అంటే మనకి National Institution for Transforming India, అంటే కోఆపరేటివ్ ఫెడరలిజం అనే కాన్సెప్ట్తో మనకి నీతి ఆయోగ్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు మనం నీతి ఆయోగ్ చదువుతున్నప్పటికీ, అందులో ఉన్నటువంటి వింగ్స్ అన్ని చదువుతున్నప్పటికీ, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ విషయంలో నీతి ఆయోగ్ తీసుకున్నటువంటి మెజర్మెంట్స్ని మనం చదివినప్పటికీ అప్డేటెడ్ కంటెంట్ ప్రణాళికలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు నైన్టీన్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ప్లాన్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క ప్రణాళికలో ఎలాంటి ఇంప్లిమెంట్స్ జరిగాయి, ఎలాంటి పథకాలు ఇంట్రడ్యూస్ చేశారు, what are the developments during the Planning Commission, అలాగే ఎల్పిజి రిఫార్మ్స్, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది అండి ఈ వీడియోకి సంబంధించింది. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి ఎడ్యుకేషనల్ కంటెంట్ మీకు లభిస్తుంది. అలాగే ప్లేలిస్ట్లో మీకు ఎకానమీకి సంబంధించి, పాలిటిక్స్ సంబంధించి, హిస్టరీకి సంబంధించి ఉంటాయి. అలాగే కొన్ని ట్రిక్స్ వీడియోస్ కూడా మీకు ఉంటాయి, ఇందులోని ఈజీగా నేర్చుకోవడానికి కంటెంట్. అలాగే అన్నింటితో పాటు మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా ఒక ఆర్గనైజ్డ్ వేలో కంటెంట్ ఉంటుంది, మెటీరియల్స్, టెస్ట్ సిరీస్ అన్నీ ఉంటాయన్నమాట. మీరు ఫోర్ సబ్జెక్ట్స్ తీసుకుంటాం అనుకుంటే మీకు four hundred ninety nine course అందుబాటులో ఉందండి. ఆఫరు ఏంటంటే మీకు history, polity, geography, economy single subjects కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.